అందరికీ నమస్కారం. ఈరోజు మొట్టమొదటిగా రాష్ట్ర ప్రజలందరికీ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, మా తరఫున శివరాత్రి శుభాకాంక్షలు తెలుపుకుంటాను. ముఖ్యంగా ఈరోజు main hot topics state wide ఏం జరుగుతుందంటే, మన వైఎస్ఆర్సీపీకి అపోజిషన్ పార్టీ హోదా అంటే ప్రతిపక్ష హోదా ఇచ్చేదానికి మన కూటమి సర్కార్ అంగీకరించడం. నేను మీకు దీని గురించి కొన్ని విషయాలు చెప్పదలుచుకుంటా ఉన్నాను. ముఖ్యంగా మన రాష్ట్రంలో టోటల్ ఈరోజు ప్రతిపక్ష హోదా ఇవ్వము అంటున్నారు కదా, టోటల్ ఓట్స్ పోల్డ్ వచ్చి మన రాష్ట్రంలో 3 కోట్ల 38 లక్షలు, దగ్గర దగ్గర సుమారుగా 3 కోట్ల 38 లక్షల ఓట్లు పోలైనాయి. దాంట్లో వచ్చిందను టీడీపీ పార్టీకి 1 కోటి 53 లక్షల ఓట్లు వరకు పోలయ్యాయి. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి అయితే వైఎస్ఆర్సీపీ పార్టీకి 1 కోటి 32 లక్షల ఓట్లు పోలయ్యాయి. అదేవిధంగా జనసేన పార్టీకి 23 లక్షల ఓట్లు పోలైనాయి. అదేవిధంగా బీజేపీకి వచ్చి 9 లక్షల ఓట్లు పోలైనాయి. అంటే టోటల్గా టీడీపీ పార్టీకు కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ కేవలం డిఫరెన్స్ వచ్చి 21 లక్ష, 21 ల్యాక్స్, 21 లక్ష ఓట్లు మట్టుకే డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు దానికి ఈరోజు మన పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి మేము ఇవ్వము, ప్రజలే వాళ్లకు తిరస్కరించినారు, 11 సీట్లే వాళ్ళకు వచ్చినాయి, మేమెందుకు ఇవ్వాలా అంటారు. మీరు చూడాల్సింది ప్రతిపక్ష హోదా ఇచ్చేదానికి నంబర్ ఆఫ్ సీట్స్ కాదు. రాజ్యాంగంలో ఎక్కడ కూడా 10% కంటే తక్కువ సీట్లు వస్తే ప్రతిపక్ష హోదా ఇవ్వకూడదు అనేది ఎక్కడా లేదు. ఇది వచ్చిందను మనం ఒక దీనిగా మనం ఇది చేసుకున్నామే తప్ప దాని గురించి ఎటువంటి రాజ్యాంగంలో దీని గురించి ఏ ఇది లేదు. ఇప్పుడు చూడండి, అదే రకంగా మనం తీసుకున్నామంటే 2015లో ఢిల్లీ ఎన్నికలు జరిగినాయి. 70 సీట్లకు గాను ఆమ్ ఆద్మీ పార్టీకు 67 సీట్లు వచ్చినాయి. అదేవిధంగా బీజేపీకి వచ్చింది 3 సీట్లు వచ్చినాయి. వచ్చింటే కూడా మన కేజ్రీవాల్ గారు ప్రతిపక్షం అంటేది ఖచ్చితంగా ఉంటేనే ప్రజాస్వామ్యంలో వాళ్ళు మనం చేసే ప్రతి దానికి ప్రశ్నిస్తేనే మనము కరెక్ట్ అయిన పాలన ఇవ్వగలము ప్రజలకు అనే ఉద్దేశంతో కేవలం 3 సీట్లు వచ్చిండే బీజేపీ కూడా ప్రతిపక్ష హోదా కల్పించి ఇచ్చినారు. అదేవిధంగా చూడండి, 1984లో లోక్సభ ఎలక్షన్ జరిగినాయి. దాంట్లో టోటల్ మన మొత్తం యావత్ దేశంలో దగ్గర దగ్గర 400 సీట్లు కాంగ్రెస్కి వచ్చినాయి. అదేవిధంగా టీడీపీకి 30 సీట్లు వచ్చినాయి. ఆ వేవ్లో కూడా 30 సీట్లు టీడీపీకి వచ్చినాయి. ఆ టైంలో కూడా 30 సీట్స్ వచ్చింటే కూడా, లెస్ దాన్ 10% సీట్స్ వచ్చింటే కూడా ప్రతిపక్ష హోదా వచ్చిందను ఆ టైంలో తెలుగుదేశం పార్టీకి ఇవ్వడం జరిగింది. అసెంబ్లీ ఎలక్షన్ జరిగింటే ఆంధ్ర ఉమ్మడి రాష్ట్రంలో 294 సీట్లకు గాను కాంగ్రెస్ కేవలం 26 సీట్లు వచ్చినాయి. అంటే అప్పుడు రామారావు గారు, ఎన్టీ రామారావు గారు ఆయన వచ్చిందను ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలో అడిగే హక్కు ఉండాలా, ప్రతి ఒక్కరూ వచ్చి అపోజిషన్ పాత్ర పోషించాలా అనే ఉద్దేశంతోనే వచ్చిందను మన ఆ టైంలో ఉండిండే కాంగ్రెస్కి వచ్చిందని 26 సీట్లు ఉంటే కూడా ప్రతిపక్ష హోదా ఇవ్వడం జరిగింది. ఎప్పుడు కూడా ఒక నాయకుడు అనేవాడు ఎట్లా ఉండాలంటే, ఒక రూలింగ్ అనేది ఎట్లా ఉండాలంటే ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కటి అడిగే హక్కు ఉండాలి.
ఈరోజు మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారని అందరికీ ఈరోజు అనుమానం వస్తూ ఉంది. ప్రజలకందరికీ అనుమానం ఎందుకు వస్తూ ఉంది? మీరు వైఎస్ఆర్ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వనందుకు కారణమేమి? టోటల్ నెంబర్ ఆఫ్ ఓట్స్ చేసుకుంటే 45.6% ఓట్స్ మనకు పోలైనాయి. 45.5%, 6 ఓట్స్ పోలైంటే ఎంత స్ట్రాంగ్ అపోజిషన్ మంది అని మీరు ఈరోజు నెంబర్ ఆఫ్ సీట్స్ను పరిగణనలో తీసేసుకొని ఈరోజు మనకు ప్రతిపక్ష హోదా ఇవ్వడం లేదు. చాలా మేము చింతిస్తూ ఉన్నాం వైఎస్ఆర్ పార్టీ తరఫున. ఇది వచ్చిందను కేవలం మీరు లోపల లోపల వచ్చిన ప్రతిపక్ష హోదా లేకుండా వాళ్ళ వాయిస్ను, అపోజిషన్ వాయిస్ను నొక్కేసి మీరు ఏమేమి ఇది పాస్ చేసుకోవాలని ఉండాలో ఇప్పుడు అర్థం కావడం లేదు. మీకు ధైర్యం ఉంటే, మీకు దమ్ము ఉంటే ఈరోజు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, మా సింహాన్ని లోపలికి పంపించండి. మా సింహం ఏమనేది అప్పుడు ఆ రోజు రుజువు చేస్తారు. మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి కానీ ఆడొచ్చి అపోజిషన్ హోదాలో కూర్చున్నారంటే మీ ఆటలన్నీ చెల్లవు అనే ఉద్దేశంతో ఈరోజు మీరు వచ్చిందను జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా మా పార్టీను నిర్బంధిస్తూ ఉన్నారు. కేవలం అందరినీ డార్క్లో పెట్టేసి ప్రతిపక్షమే లేకుండా అన్ని రకాల రెజల్యూషన్స్ కానీ అన్ని రకాలుగా పాస్ చేసుకునే ఉద్దేశంతో మీరు ఇది చేస్తా ఉన్నారని చెప్పి మేము తీవ్రంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము ఖండిస్తూ ఉన్నాం. మీకు ఖచ్చితంగా దమ్ము ధైర్యం ఉంటే మా వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రతిపక్ష ఇవ్వండి. వాళ్ళు వచ్చిందని మీరు చేసే అఘాయిత్యాలు వచ్చిన అసెంబ్లీలో ప్రశ్నిస్తారు. కాబట్టి మేము డిమాండ్ చేయడం, వైఎస్ఆర్ పార్టీ తరఫున డిమాండ్ చేయడం ఒకటే, ఖచ్చితంగా ఈసారి ఈ కూటమి సర్కారు వచ్చిందను మా వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రతిపక్ష హోదా కల్పించాలా. మేము కూడా ప్రజాస్వామ్యంలో ప్రజలు 45.6% ఓట్స్ మనకేశారు. మేము కూడా అడిగే వాళ్ళు చేసే మీరు డార్క్ రెజల్యూషన్స్ అన్నిటికీ కూడా మేము అడ్డం తగలల్లా, మీరు ఏం జరుగుతామనేది ప్రజలకు జరగల్లా, పారదర్శకంగా ప్రభుత్వం నడపాలనేది మా ఉద్దేశమని ఈ రకంగా తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఈ కూటమి సర్కారు వచ్చిందను వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇస్తుందని ఆశిస్తూ ఖచ్చితంగా ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తాం.